ఆర్టీసీ బస్సుకు ఓ వ్యక్తి సడన్ గా అడ్డు రావడంతో అతన్ని తప్పించబోయి చెట్టును బస్సు ఢీకొట్టిన సంఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలం వేరుబొట్లపల్లి రోడ్డు వద్ద జరిగింది. బస్సు డ్రైవర్ వినోద్ తెలిపిన వివరాల మేరకు నెల్లూరు జిల్లా నుంచి కలువాయికి వెళ్తున్న బస్సు వేరుబొట్లపల్లి రోడ్డు వద్దకు వచ్చేసరికి బైకులో వెళ్తున్న వ్యక్తి సడన్ గా బైక్ దిగి బస్సు వైపు రావడంతో బస్సును కంట్రోల్ చేసే ప్రయత్నంలో మర్రి చెట్టును ఢీకొని ఆగిందని అన్నారు.
నెల్లూరు పోయే మార్గంలో గార్లపాడు దాటుకొని పల్ రోడ్డు స్టేజీ కాడ మనిషి బైక్లో నుంచి దిగి సడన్గా బస్సుకి ఎదురు అడ్డం పరిగెత్తేశాడు. దాంతో బండి ఢీకొని నేను సైడ్ లాగేశాను. బ్రేక్ కొట్టినా కానీ కంట్రోల్ కాలేదు. మనిషిని తప్పిద్దామని చూశాను. మనిషి తగిలి కింద పడిపోయాడు. బస్సు చెట్టు మర్రి చెట్టుకి తగిలి ఆగిపోయాడు.
మీ పేరు?
ఎం వినోద్.